Ravi teja హీరోగా సినిమాలు చకచకా రెడీ అయిపోతున్నాయి. విక్రమ్ సిరికొండ దర్శకత్వంలో touch chesi choodu అనే మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ చేసేశాడు మాస్ మహారాజ్. ఈ మూవీ కోసం బాలీవుడ్ యంగ్ విలన్ Freddy daruwalaను తీసుకొస్తున్నాడు దర్శకుడు విక్రమ్ సిరికొండ. 2014లో వచ్చిన హాలిడే మూవీలో అక్షయ్ కుమార్కి పోటీగా నటించిన ఫెడ్రీ రీసెంట్గా కమాండర్ 2, ఫోర్స్ 2 చిత్రాలతో అలరించాడు. ఇప్పుడు tollywood అరగ్రేటంపై మహా ఉత్సాహంగా ఉన్నాడు విలన్ పాత్రధారి. పూర్తిగా అవినీతితో నిండిపోయిన ఓ క్యారెక్టర్ని చేస్తున్నాడు. భూతద్దం పెట్టి వెతికిన మంచితనం అనేది ఎక్కడా కనిపించని రోల్ ఇది. పర్ఫార్మెన్స్కు బోలెడంత స్కోప్ ఉన్న పాత్ర ఇది. నిజానికి సౌత్లో నెగిటివ్ క్యారెక్టర్స్ చాలా స్ట్రాంగ్గా రూపొందిస్తారు. మూవీలో హీరో రవితేజ నన్ను పట్టుకునేందుకు కష్టపడాల్సి ఉంటుంది. మేమిద్దరం ఎదురెదురు పడే సన్నివేశాలు ఉత్కంఠ కలిగిస్తాయి అంటున్నాడు Freddy daruwala. సౌత్ సినిమాలకు నేను అభిమానిని. చిరంజీవి, నాగార్జున, మహేష్ బాబు, రవితేజ సినిమాలతో పాటు అనేక తెలుగు మూవీస్కు హిందీ డబ్బింగ్ వర్షన్ చూశాను. ప్రస్తుతం తెలుగు నేర్చుకునే పనిలో చాలా బిజీగా ఉన్నాను. ఇప్పటికే క్రాష్ కోర్సులో కూడా చేరా అంటున్నాడు touch chesi choodu విలన్. రవితేజ హీరోగా సినిమాలు చకచకా రెడీ అయిపోతున్నాయి.